జగన్మోహన్ రెడ్డి ఆ కాలంలో 2019లో మెగా క్యాంపెయినింగ్లో మెగా డిఎస్ ఇస్తాను,
తమ్ముడు పెద్దగా చెప్పు,
మెగా డిఎస్ ఇస్తాను, మా డిఎస్సి విద్యార్థులకు న్యాయం చేస్తాను, మెగా డిఎస్ ఇస్తాను, పరిపాలన వచ్చినట్టు మీకు మెగా డిఎస్ ఇస్తానని చెప్పి ఈరోజు 2024లో మొన్న వచ్చిన ఫిబ్రవరి 8వ తారీఖున 6100 పోస్టులతో ఎవ్వరికి ఏ ఒక్క పోస్టు లేకుండా ఇంచుమించుగా 7 జిల్లాల్లో జీరో ఉండేలాగా మొత్తం 7 జిల్లాలో జీరో పెట్టి స్టూడెంట్ యొక్క అంటే డిఎస్సి అభ్యర్థులను మానసికంగా ఒత్తిడి చేస్తూ ఇప్పటికి కూడా చాలామంది మీ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా లేకపోతే చనిపోవాలా, ఇంటికి ఏ విషయం చెప్పుకోవాలి మేము అని ఒక ఆందోళనతో ఏడుస్తున్నారు.
ఇటు చూడు.
ఇది చాలా అన్యాయం. ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగని అన్యాయం. అదేవిధంగా టెట్ నిర్వహిస్తూ దానికి దీనికి గ్యాప్ ఇవ్వకుండా టెట్ రిజల్ట్ రాకుండానే డిఎస్సి అప్లై చేసుకునేలాగా ఎన్నో విధాలుగా మానసిక ఒత్తిడి చేస్తూ డిఎస్సి విద్యార్థులను ఏ విధంగా ఆన్లైన్ ధర్నాలు చేశారు, మమ్మల్ని ఇంత ఒత్తిడి చేశారు, ఈ ధర్నాలు ఎందుకు చేశారు, వాళ్ళకి మానసికంగా ఏ విధంగా ఒత్తిడి తీసుకురావాలంటూ మా మీద ఒత్తిడి తీసుకొస్తూ ఎటువంటి ఎక్కడ లేని జీవోలు తీసుకొస్తూ ఈ డిఎస్సిని ఈ టెట్ని ఎన్ని విధాలుగా మనం నిర్వహిస్తే వాళ్ళని మానసికంగా ఒత్తిడి తీసుకురావాలి, బయట రాకుండా చేయాలి అని ఈ ప్రభుత్వం చూస్తూ మమ్మల్ని చాలా మానసికంగా అంటే ఇటు చనిపోవాలి అటు మన జీవితాన్ని బాగుపరచుకోవాలని తెలియకుండా ఒక మానసికంగా ఒక మెంటల్ టార్చర్లో భరిస్తూ స్టూడెంట్ని తీసుకొచ్చిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఏమని అడగాలో కూడా మాటలో చెప్తే మాకు బాధ, ఎంత బాధ ఉందంటే మాటలో కూడా మేము చెప్పుకోలేక ఏడుస్తూ చాలామంది రూముల్లో ఉన్నారు.
చూడకుండా అటు తిరుగుతాడట, చూడకుండా అటు తిరుగుతాడంటే
ఇప్పుడు కూడా ఇంటికి వెళ్ళి ఏం చెప్పుకోవాలి, ఈ 6100 పోస్టులు పైకి పనిపిస్తూ ప్రతి జిల్లాకు కూడా 0-0 వస్తూ ఎక్కడ కూడా ఎవరికి అవకాశం లేకుండా ఈ దగా డిఎస్సిని ప్రకటించి మా జీవితాలను నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డికి మేము కోరుకుంటుంది ఏంటంటే వెంటనే మీరు మెగా డిఎస్సి అన్నారు కాబట్టి మాకు 37 పోస్టులు మాకు మెగా డిఎస్సి ఇప్పిస్తారని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటాం.
ఇన్ఛార్జ్ గారు బుద్ధప్రసాద్ గారితో పాటుగా నా తోటి తెలుగు సభ్యులు మన అలాగే తెలుగుదేశం పార్టీ వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రానున్న రోజుల్లో ఈ 4 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తున్న వ్యతిరేక విధానాలని అలాగే ఆయన తీసుకుంటున్న నిర్ణయాలన్నింటినీ వ్యతిరేకిస్తూ మేము తెలుగు యువత తరపున ఫిబ్రవరి 25వ తారీఖున ఉయ్యూరు కేంద్రంగా అడుగుదాం ఆంధ్ర అనే పేరుతో ఒక యువతనందరినీ సమీకరించి ఒక మహా కార్యక్రమానికి పూనుకుంటున్నామండి. అంతకుముందు 4 సంవత్సరాలు అధికారంలోకి రావడానికి పాదయాత్ర చేసి ఏదైతే అమలుకు సాధ్యంగాని హామీలు 2 లక్షల ఉద్యోగాలు కానివ్వండి, మెగా డిఎస్సి కానివ్వండి, ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ కానివ్వండి, సిపిఎస్ రద్దు కానివ్వండి, మద్యపానం నిషేధం చేయండి, ఓటు అడగన అన్న మహా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వీటన్నిటినీ కూడా ఏ ఒక్కటి నెరవేర్చకపోగా ఇవాళ ఆయన తీసుకున్న విధానాలన్నింటినీ కూడా వ్యతిరేకిస్తూ రేపు రానున్న రోజుల్లో దగాపడ్డ ఆంధ్రుడా తిరగబడ్డ అని చెప్పిన నినాదంతో అడుగుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని కొనకళ్ళ నారాయణరావు గారి అధ్యక్షతన ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బుద్ధప్రసాద్ గారి సారథ్యంలో తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ మీటింగ్ కార్యక్రమం జరుగుతుందండి.
అది కూడా మాట్లాడుతున్నారు.
ఈ మీటింగ్కి వేలాది మందిగా తరలి వచ్చి ఈ మీటింగ్ని సక్సెస్ చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.
25వ తారీఖున కృష్ణా జిల్లా తెలుగు యువత తరపున మన దండమూరి చౌదరి గారి ఆధ్వర్యంలో ఉయ్యూరులో అడుగుదాం ఆంధ్ర అని చెప్పి కార్యక్రమం పెడతాం జరిగింది. యువకులందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చేసి రావాలి. మన యొక్క సమస్యల్ని మనం అక్కడ అందరం కూడా నోరెత్తుదాం తప్పకుండా. ఎందుకంటే ఈరోజు ఒక పరిశ్రమ లేదు, ఒక ఉద్యోగం లేదు మన రాష్ట్రంలో. అటువంటి పరిస్థితుల్లో మనమందరం బయటకు వచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఈరోజు యువకులకి అందరికీ ఉంది. తప్పకుండా రేపు 25వ తారీఖున ఉయ్యూరు అడుగుదాం ఆంధ్ర అని చెప్పి కృష్ణా జిల్లా తెలుగు యువత పిలుపునిచ్చింది. దానికి తప్పకుండా అందరూ హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
దృష్టిలో పెట్టుకుని ఈ కనీసం దగా డిఎస్సిని ప్రకటించాడు కానివ్వండి, ఆయన ఇష్టపూర్వకంగా చేసిన పని కాదన్నది అందరికీ అర్థమయ్యే విషయం. అంటే ఈ ప్రభుత్వంతో పోరాడితే తప్ప సాధించలేమన్న విషయం సర్వులు కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక దుర్మార్గపు పాలన సాగుతుంది. ప్రత్యేకించి మన భారత రాజ్యాంగం మనకిచ్చిన పౌర హక్కులన్నీ కూడా కాలరాయబడుతున్నాయి. స్వేచ్ఛగా మాట్లాడే పరిస్థితులు లేవు, స్వేచ్ఛగా సంచరించే పరిస్థితులు లేవు. ఎవరైనా గొంతు ఎత్తే వాళ్ళ గొంతు నలిపేయాలని చెప్పిన ప్రయత్నం, వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలని చెప్పిన ఆలోచన తప్ప వేరే లేని పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి అంతా కూడా మెయిన్గా ప్రధానంగా ఎవరికి నష్టపోతున్నారు? యువత నష్టపోతున్నారు. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా ఈ 5 సంవత్సరాలు ఇచ్చిన పరిస్థితి లేదు. దాంతోపాటు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనేక పరిశ్రమలను ఈ రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. వచ్చిన పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయాయి. ఒక అమర్ రాజా చాలు, అమర్ రాజా బ్యాటరీస్ ఇవాళ తెలంగాణకి వెళ్ళిపోయింది. దానివల్ల కొన్ని వేల ఉద్యోగాలు ఇవాళ తెలంగాణకి వెళ్ళిపోయి మనకు లేని పరిస్థితి వచ్చింది. కొత్తగా ఏదైనా పరిశ్రమ పెట్టాడా, కొత్తగా ఏమైనా ఐటీని తీసుకొచ్చారా, లేకపోతే కొత్తగా ఉపాధి కల్పనకు కావాల్సిన కార్యక్రమాలు ఏమైనా చేశారంటే శూన్యం. ఓ పక్కన రాజధాని లేని రాష్ట్రంగా ఇవాళ.
100 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో చాలా జిల్లాలకు 0 పోస్టులు ఇచ్చింది. మళ్ళీ పిల్లలు ధర్నాలు చేస్తుంటే కొన్ని జిల్లాలకు 100 100 100 కేటాయిస్తూ మళ్ళీ ఒక జీవో జారీ చేసింది. ఇంత తక్కువ పోస్టులు అసలు ఆయన ఏం చెప్పాడు, 5 ఏళ్ల కిందట 23,000 పోస్టులతో మేము వస్తానని నోటిఫికేషన్ అన్నాడు. పోయేటప్పుడు కూడా వచ్చేటప్పుడు సరికాదు. కనీసం ఎన్నికల ముందర కూడా 6,100 పోస్టులతో నోటిఫికేషన్ వేస్తే ఎలా? అన్ని జిల్లాల పిల్లలు ప్రిపేర్ అవుతుంటారు కదా, మరి కొన్ని జిల్లాలకు 0 పోస్టులు, అలా అంత తక్కువ పోస్టులు వేస్తే ఎలా వాళ్ళకు? అంతేకాకుండా టైం కూడా 20 రోజులు టెట్టుకు, 15 రోజులు డిఎస్సికి ఇచ్చాడు. కనీసం అంటే టెట్టుకు 45 రోజులు, డిఎస్సికి 2 నెలలు, అంటే మినిమం 3 నెలల టైం ఇవ్వాలి. ఆ 45 రోజులు మొత్తం కలిసి 35 రోజులు అంటే పిల్లలు చదవడం అంటే నోటిఫికేషన్ వచ్చినాక బాగా పిల్లలు ఎక్కువ చదువుతారు. అసలు నోటిఫికేషన్ వచ్చినాకనే చదవడం మానేశారు పిల్లలు. మరి 35 రోజుల్లో ప్రపంచంలో ఎవరన్నా టెట్ డిఎస్సి 2 కాంపిటీషన్ ఎగ్జామ్లు కండక్ట్ చేస్తారా? ఒక పెద్ద ఆయన బొమ్మ పెట్టుకొని ఒక పార్టీ కండక్ట్ చేసి ఆ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని ఆ బొమ్మను నమ్మి ఈ పార్టీని ఇన్వైట్ చేశారు ఆంధ్రాలోకి. అంత పెద్ద ఆయన బొమ్మ పెట్టుకొని 15 రోజులకు టెట్టు, 10 రోజులకు డిఎస్సి, ఇంత ఘోరమైన జీవోలు అసలు ఏదన్నా అడిగితే చేస్తారు. ఓట్ల ముందర ఒక డిఎస్సి వేయడము అది 6,000 అంట కనీసం. అంటే మేమేమనుకున్నామంటే 23,000 అంటే ఓ 15,000 అన్నా ఉంటుందిలే అని మేము ఎక్స్పెక్ట్ చేసుకున్నాం. కనీసం 6,000 అన్ని జిల్లాల్లో కొన్ని సబ్జెక్టులకు సున్నాలు. అంటే 5 ఏళ్ళు ప్రిపేర్ అయ్యి పిల్లలు ఇంటికి పోవాలన్నా, ఇంటికి పో అసలు వాళ్ళు మళ్ళీ ఓట్లు వేయాలన్నా వద్దా? ఒక బలమైన పార్టీ మేము మళ్ళా 175 175 మేమే గెలుస్తామని చెప్తున్నారు. ఇంత బలమైన పార్టీ చేసే విధానాలు ఎట్లా ఉండాలా? అవి మాకు ఒక్కటి కూడా కనపడడం లేదు. దయచేసి మేము ఒక టెట్టు కన్వీనర్కు ఒక వినతి పత్రం ఇచ్చాము. బొత్స గారితో కూడా మాటపూర్వకంగా వినతి పత్రం చెప్పాము. ఆయన అంతే చదువుకోపోండి అన్నాడు. 15 రోజులు ఎట్లా చదువుతారండి? 60 బుక్కులు ఉన్నాయి డిఎస్సి హెచ్జిటికి. అంటే ఒక్కొక్క బుక్ చదవడానికి 15 రోజులు పడుతుంది. అట్లాంటిది 60 బుక్కులు చదవని 15 రోజులు ఇస్తే, 15 రోజులు నెల ఇస్తే అంటే ఒక రోజులో 2-3 బుక్కులు అయిపోయాలన్నా. ముందు 4 ఏళ్ళు టైం ఇచ్చారు కరెక్టే. నువ్వు 4 ఏళ్ళు 10 ఏళ్ళు కనీసం రివిజన్ చేసుకొని కూడా ఒక మినిమం టైం అనేది ఉంటుంది. ఇది ఎవరికైనా అమెరికాలో యూజీసీ ఉంది, వాళ్ళ యూజీసీ అనేది ప్రపంచంలోనే పెద్ద గవర్నమెంట్. వాళ్ళు కూడా ఒక ఎగ్జామ్కి ఇన్ని రోజులు కండక్ట్ చేయాలని చెప్తారు. అంతేగాని ఊరికి 15 రోజులు నేను ఎందుకంటే లోకేష్ గారు కామెంట్ చేశారు, డిఎస్సి కండక్ట్ చేయలేరు, ఊరికి ఉత్తుపుత్తే నోటిఫికేషన్ కూడా వేసినా ఉత్తిపుత్తి చేస్తారు అని చెప్పారని చెప్పి ఒక నోటిఫికేషన్ 15 రోజులు డిఎస్సి, 25 రోజులు టెట్టు అంటే ఎలా చదువుతారు పిల్లలు? ఆసుపత్రులు పాలు కొంతమంది అయ్యారు, ఎర్రగడ్డ మానసిక వైద్యశాలకు ఇంకో కొంతమంది పోతున్నారు. అసలు ఈ ఏందో ఇట్లాంటి విచిత్రాలన్నీ చూస్తామని అనుకోలేదు ఈ గవర్నమెంట్లో.